రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం ముచ్చర్ల గ్రామంలో సర్పంచ్ స్థానానికి పోటీ చేస్తున్న బుడ్డోని సంధ్యారాణి సుధాకర్ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రతి ఇంటికి తిరుగుతూ ఓటర్లను కలిసి లేడీస్ పర్స్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నారు. గ్రామంలో మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి తనకు అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరుతున్నారు. గ్రామంలో ప్రధానమైన రోడ్లను అభివృద్ధి చేస్తామని చెప్పారు. రవాణా సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. పాఠశాలలో సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. గ్రామంలో ప్రజలకు ఫిల్టర్ వాటర్ సౌకర్యం, పింఛన్లు రాని వారికి ఇచ్చేలా కృషి చేస్తానని చెప్పారు. శ్మశాన వాటికలో మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని, అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని ఓటర్లకు హామీలు ఇస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. అమూల్యమైన ఓటు లేడీస్ పర్స్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరుతున్నారు.
నిలబెట్టిన మన ముంజమూరి రామచంద్రారెడ్డి బలపరిచిన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి మనం ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి గ్రామ అభివృద్ధికి, ముచ్చర్ల గ్రామ అభివృద్ధికి కృషి ఎన్ని విధాలుగా సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏ ఏ ఎన్ని రకాల పథకాలు వస్తున్నాయో ఆ విధంగా రాని వారికి కానీ కృషి చేస్తాం. ఇంకా ఏ విధంగా అయినా చేస్తాం. ఇప్పటికే చాలా చేసిండు సార్, మా సర్పంచ్ సాబ్ మస్తు చేసిండు. ఇంతకుముందుకు సీసీ రోడ్ ఏడా లేదు, షాప్ లేని రోడ్డు లేదు, మొత్తం సీసీ ఖాళీ జాగా లేదు, మాకు రోడ్లు లేవు, అన్నీ చేసే ఉన్నాయి ఇప్పటికీ. ఇంకేమైనా పెండింగ్ ఉంటే కూడా మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా ఏది ఇప్పుడు రేషన్ ఓపెన్ కాలేదు, రేషన్ కార్డులు చాలామంది అడుగుతారు. ప్రభుత్వం పైన ఉంది, అది కాంగ్రెస్ పైన ఉంది కాబట్టి మేము సర్పంచ్ ముత్యాల సర్పంచ్ కాంగ్రెస్ సర్పంచ్ గెలిస్తే గెలిపిస్తే ప్రజలకు పైనుండి కొట్లాడి ఏ విధంగా అయినా మేము రేషన్ బియ్యం కానీ, రేషన్ రేషన్ కార్డులు కానీ, ఇంకా ఎక్కువ ఎక్కువ అదనంగా మాకు వచ్చే పని కాకుండా అదనంగా ఫండ్స్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి తెచ్చి సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఊరి అభివృద్ధి కోసం చాలా కష్టపడి చేస్తామని. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు మాకు అరవై ఇండ్లు ఫస్ట్ వచ్చినాయి, తర్వాత కూడా ఇంకో ముప్పై ఐదు ఇండ్లు రన్నింగ్గా ఉన్నాయి ఇప్పుడు. ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరికి కూడా ఏ పార్టీ కులం చూడలే మేము ఇప్పటికి వచ్చిన దాంట్లో పార్టీలు చూసుకోలే, ఈ పార్టీ ఆ పార్టీని చూడకుండా అందరికీ రేకులు ఉన్న గుడిసెలు ఉన్న అలాంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇల్లు రాసినాం. ఇంకా ఎనభై ఇండ్లు రన్నింగ్లో రాసి పెట్టినాం. అప్పటికే ఎనభై ఇండ్లు స్టార్టింగ్ ఉన్నాయి, ఇప్పుడు ఎనభై తొంభై ఇండ్లు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఇరవై ఇండ్లు పుస్టింగ్ వచ్చేది ఉంది, అరవై ఇండ్లు పుస్టింగ్ వచ్చి ఇండ్లు కడుతున్నారు. కాబట్టి అలాంటి ప్రతి ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ అని చూడ చూడలేదు. ఎవరికి పేదవాళ్ళరో వాళ్ళకు, ఎవరికి ఇల్లు లేదో వాళ్ళకు చూసి లేని ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇప్పిస్తాం. పింఛన్లు కానీ, ఇంకోటి ఏమంటారు దాన్ని, సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, ఇలాంటివన్నీ ప్రభుత్వం తరఫున మేము ఏమన్నా విలేజ్ లెవెల్లో ఎవరైనా ఉంటే మా అయ్యా మాకు హాస్పిటల్ ఉంది, ఈ హాస్పిటల్ పోయి తెచ్చినామంటే వాళ్ళ దగ్గరికి పోయి మరీ పేపర్ తీసుకుపోయి మరీ మాకు తెల్లారి సార్ దానికి పోయి అడ్మిట్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఒక్కొక్కరికి అరవై వేల నుంచి యాభై ఐదు వేలు ఇట్లా బిల్లు ఇప్పటికి చాలా ఇప్పించాం అట్లా. అదేవిధంగా పింఛన్లు ఒకటి ఆపింది పెండింగ్ అని వేరే ఏ పెండింగ్ లేదు. సన్న బియ్యం ఇస్తూనే ఉన్నాం. రైతు రుణం జరుగుతూనే ఉంది మా తాన కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత రెండు లక్షల రూపాయలు జరుగుతూనే ఉంది. అదేవిధంగా లే లేడీస్కు బస్సు ఫ్రీ బస్సు నడుస్తూనే ఉంది. అన్ని విధాలుగా చేస్తున్నాం. కాబట్టి అదేవిధంగా ముచ్చాల గ్రామ పంచాయతీ ఊట్లపల్లి ముచ్చాల గ్రామ హనుబంధ గ్రామాలకు రామచంద్రారెడ్డి బలపరిచిన అభ్యర్థి అయిన నేను బుడ్డోని సుధాకర్ సంధ్యారాణి మమ్మల్ని గెలిపిస్తే ఏ విధంగా మేము కృషి చేస్తామో, గుళ్ళు కానీ బళ్ళు కానీ ఏ ప్రతి ఒక్కటి చెప్ప ప్రతి ఇప్పుడు ఎస్సీ బీసీ జనరల్ కులాలు మొత్తం కులాలకు కానీ ఏంటి అవి ఏమంటారు దాంట్లో కమ్యూనిటీ వాల్స్ కానీ వాళ్ళకి ఏ విధంగా గుళ్ళు కానీ అలాంటి దానికి మా సర్పంచ్ ముందు పెట్టుకొని మేము కృషి చేసే వాళ్ళకు ఎల్లవేళ సహకరించి అందరికీ మేము మమ్మల్ని అందుబాటులో ఉంటామని మరి మరి మన కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో మాకు లేడీస్ పర్సు గుర్తు వార్డు వార్డు పది వార్డులు ఉన్నాయి.
అందుబాటులో ఉంటా
పది వార్డులకు కూడా మాకు వార్డు నెంబర్స్ గుర్తులు ఉన్నాయి. అయితే లేడీస్ పర్సుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
మరి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు స్పందన ఎలా ఉంది? మీరు
చాలా బాగుంది.
ఏమంటారు ప్రజలు?
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మీరు వస్తేనే బాగుంటుంది. ఇప్పటికి ఇండ్లు ఇచ్చిర్రు, ఇప్పటికీ సన్నబియ్యం స్టార్ట్ చేసిర్రు. ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీ అయ్యింది. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మేము ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి, అవి చేసేది ఉంది. అది వచ్చే రేషన్ ఓపెన్ అయినాయి. పింఛన్లు ఒకటి పెండింగ్ ఉంది, అది ఒకటి ఓపెన్ అవుతున్నాయి, త్వరలో ఓపెన్ అవుతున్నాయి. అది కూడా చేపిస్తామంటే అదేమంటారు అంటే మీ మేము అదే చెప్తున్నాం. వాళ్ళు అడిగితే మేము ఉంటేనే పైన సీఎం ఉండు కాబట్టి మేము ఉంటే అనుకూలంగా ఉంటేనే అవి అన్నీ తెచ్చి మీకు ఇవ్వగలుగుతాము, అనుకూలంగా ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపానమ్మా సరే అని చాలా మటుకు నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సరేలే అదే విధంగా చేస్తాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మా సర్పంచ్ సాబ్ రామచంద్ర రెడ్డి ఇంతకుముందు చాలా పనులు చేసింది కాబట్టి ఆయన నిలబెట్టిన అభ్యర్థి కాబట్టి సర్పంచ్ సాబ్ ఉన్నాడు కదా, ఏం పర్వాలేదు, మాకు చాలా పనులు చేసిన గుళ్ళు బళ్ళు కట్టిండు, ఇప్పటికే చాలా ఉన్నది. అలాంటి పెద్ద మనిషి ఇంకా నువ్వు ఉన్నావు కాబట్టి నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాంలే. ఎయిటీ పర్సెంట్ ఫుల్ సపోర్ట్ ఇస్తారు మాకు. మాకు ఎలా ఏ విధంగా ఖచ్చితంగా ఏం డౌట్ లేదు, గెలిచి నైంటీ పర్సెంట్ మాకు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం. గెలిపిస్తారు కూడా ప్రజలు. గెలిపిన తర్వాత కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాం, వెళ్ళవేళ పాదాపి వాళ్ళకు ఏ విధంగా కృషి చేస్తామని తెలియదు.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
అమ్మా చెప్పు, ఏం పేరు మీ పేరు?
నా పేరు సంధ్యారాణి. మాది ముచ్చర్ల గ్రామం, మండలం కందుకూరు.
ఓకే, మీరు సర్పంచ్ గెలిస్తే ఏం చేద్దాం అనుకుంటారు గ్రామానికి?
గ్రామానిక ఇండ్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం ఇస్తుండ్రు, రైతు బీమా,
ఓకే, ఈ సంక్షేమ పథకాలన్నీ ఆల్రెడీ ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది ఆల్రెడీ.
లైట్లన్నీ
మీరు గ్రామంలో ఉన్న ఏ సమస్యలు గుర్తించారు ఇప్పటి వరకు?
విద్యుత్ బల్బులు, డ్రైనేజీలు, రోడ్లు.
పెండింగ్ చేస్తాం, పెండింగ్ ఉన్నాయి అవి.
ఇంకా పెన్షన్లు.
అన్న.
నా పేరు డాక్టర్ రామచంద్రారెడ్డి, ముచ్చర్ల గ్రామం, కందుకూరు మండలం. ఇప్పటి వరకు ఐదు టర్ముల నుంచి నేనే అందరు సర్పంచ్లను గెలిపిస్తున్నాను. కానీ పోయినసారి నేను ఎక్స్ సర్పంచ్ను. నేను ఎక్స్ సర్పంచ్ ఈ ఐదేళ్ల లోపల ఒక ఆరు కోట్లు ఖర్చు పెట్టి మొత్తం సీసీ రోడ్లు కానీ, గుళ్ళు కానీ, గోపురాలు కానీ మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్. ఏదో లేదు మన దగ్గర, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఏ వర్క్ లేదు ఇప్పుడు, వర్క్ డ్రైనేజ్ లేదు, అవి లేదు, అండర్ గ్రౌండ్ లేదు, మొత్తం అన్నీ కంప్లీట్ చేసి కాళ్ళకు మట్టి అంటకుండా నేను చేసిన. ఇంటి చుట్టుముట్టు కూడా సీసీ రోడ్లు వేసిన. బయట కాకుండా ఇంటి చుట్టుముట్టు ఎలకలు పోకుండా, అది పోకుండా, ఏది పోకుండా, వాళ్ళ ఇంటికి ఏది నీళ్ళు కాకుండా, తడి లేకుండా చేసి పడేసిన. తర్వాత ఇప్పుడు మనకు నూట ఇరవై మన డబల్ బెడ్రూమ్లు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు నూట ఇరవై వచ్చినాయి మనకు. నూట ఇరవైలో ఒక అరవై వరకు ఇప్పుడు ప్రాసెస్ అయిపోయినాయి. ఇంకా అరవై ఉన్నాయి, అవి కూడా ప్రాసెస్ చేపిస్తా. రేషన్ కార్డులు అయిపోయినాయి మన దగ్గర. ఇక వేరే ఏం లేదు, అన్ని పథకాలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఇచ్చేది ఏదంటే ఒకటి ఇది అడుగుతున్నారు, ఏంటంటే ఇది చాలు చేయలేదు మన ఏది పింఛన్లు, పింఛన్లు అడుగుతున్నారు. పింఛన్లు కూడా మనం వస్తాయని చెప్తున్నాం మేము. నెక్స్ట్ వచ్చేది పింఛన్లే, ఆ పింఛన్లు వస్తే అవి కూడా కంప్లీట్ అయిపోతే ఓల్డ్ ఏజ్ మెన్షన్ కూడా కడదామని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ముచ్చర్లలో ఓల్డ్ ఏజ్ మెన్షన్ కట్టాలని ఆలోచన ఉంది, ఎప్పటి నుంచో ఉన్నది. ఈసారి తప్పక కట్టిస్తా. ఎందుకంటే వాళ్ళకు ఓల్డ్ ఏజ్ వాళ్ళకు వాళ్ళు వాళ్ళ తల పిల్లలు కూడా సరిగా చూసుకుంటలేరు వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎన్నో కూర్చుండే పెడుతున్నారు, ఇండ్లు ఉన్నా కానీ ఇంటి బయట కూర్చుండే పెట్టి వాళ్ళకి తిండి కూడా టైంకి ఇస్తలేరు. కనుక వాళ్ళకు ఓల్డేజ్ కట్టి వాళ్ళకు మనం సేవ చేసుకోవాలని నా కోరిక, ఎప్పటి నుంచో నా కోరిక అది. అది కూడా కట్టిస్తా. ప్రతి ఒక్క కమ్యూనిటీకి గుళ్ళు కట్టించిన, గుళ్ళు కట్టించిన కమ్యూనిటీ లేదు, అందరికీ ప్రతి కమ్యూనిటీకి ఒక గుడి, కమ్యూనిటీకి ఒక గుడి కట్టించిన. ముచ్చర్లలో పెద్ద అందరి కమ్యూనిటీ కలిసి ఒక పెద్ద గుడి, ఒక కోటి రూపాయలు పెట్టి పెద్ద గుడి కట్టించిన, యాభై లక్షలు పెట్టి ఊట పిల్లలు కూడా హైమ్లెట్ల గుడి కట్టించిన. ఇక చిన్న చిన్న గుళ్ళన్నీ అన్ని కట్టిస్తూనే ఉన్నా. అన్ని కట్టి మాకైతే ఇప్పుడు ఇప్పటి వరకు నేను ఎక్కడ పోయినా కానీ ఊర్లో పటేల్ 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 అనుకుంటున్నా, పటేల్కి వేస్తాం పటేల్కి వేస్తాం అంటున్నారు. ఏడికి పోయినా కానీ ఆయన చేసిన పనులు ఎవరు చేయలేదు, వాళ్ళకే వేస్తాం మేము, ఆయనే గెలిపిస్తాము. మళ్ళీ మాకు ఐదేళ్ళు ఆయన సేవ కావాలి మాకు. ఈ ఐదేళ్లలో ఏమైనా మిగిలిపోయినవి ఉన్నాయని అన్ని కంప్లీట్ చేస్తారు, కంప్లీట్ చేస్తాడు పటేలు. నమ్మకం మాకున్నది పటేల్ మీద, పటేల్కే వేస్తాము. పటేల్కే వేసి నేను నిలబెట్టిన క్యాండిడేటు బుడ్డోని సంధ్యారాణి సుధాకరు గెలిపిస్తానని హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది, గెలిపిస్తారు అని.